చర్యలు లేవు, పాలేదు. పాపం మా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన దేవుడు, మా తెలంగాణ రాష్ట్రానికి దైవంలో భావించే జయశంకర్ సార్ విగ్రహాన్ని ధ్వంసం చేస్తా ఉంటే ఇగో మత్తులో తాగుతూ విగ్రహాన్ని పగలగొట్టిన దృశ్యాలు నెట్టింట వైరల్. తీవ్రంగా ఖండించిన కేసీఆర్ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్. ఇప్పటి వరకు చర్యలు లేకపోతేవి. తెలంగాణ జాతిపిత ఆయన ప్రొఫెసర్ జయశంకర్, ఆయన తన జీవితాన్నే త్యాగం చేసిండు ఈ రాష్ట్రం కోసం. తన జీవితాన్ని త్యాగం చేసిండు. చేయరి, మీరు కూడా చేయరి. మీ దగ్గర ఉన్న ఆస్తులన్నీ తెలంగాణ ప్రజలకు అందరి వంచురి. నిడారంభంగా ఎలాంటి ఆర్భాటాలు పోకుండా తెలంగాణ ప్రజలకు సేవ చేయరి. గన్మెన్లు కూడా లేకుండా చేయరి. మీరు నమ్ముతా నేనప్పుడు ఒక వ్యక్తి పూర్తి స్థాయిలో ఒక రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ రాష్ట్రం కోసం రావడానికి ప్రధానమైన మొదటి అడుగు తానే అని చెప్పొచ్చు. ఎంతో పోరాటం చేసిన వ్యక్తి తన జీవితాన్ని పూర్తి స్థాయిని తృణప్రాయంగా వదిలేసిండు తెలంగాణ రాష్ట్రం కోసం. అలాంటి గొప్ప వ్యక్తికి సంబంధించి తన విగ్రహాన్ని ధ్వంసం చేస్తా అంటే కూడా చర్యలు తీసుకోకపోతే ఇక ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? దొంగలు పడ్డాక ఆరు నెలలు కుక్కలు మోరినట్టు ఉంటుంది ఇలా కథ. జయశంకర్ సార్ విగ్రహం ధ్వంసం చేస్తారు. ఇక చూడు, ఇందిరమ్మ రాజ్యంలో ఇంకా చాలా అవుతాయి. మీరు మొన్నటి వరకు అక్కడెక్కడ ఖమ్మం జిల్లాకు సంబంధించి పది లక్షల ఆస్తి నష్టం కానీ, గిన్నె హైదరాబాద్ శివార్లలో బుల్డోజర్తోని, ఆ తర్వాత అదేంది కొల్లాపూర్కు సంబంధించి మాజీ సైనికుడు కాదని, ఆ మరోవైపు అటు తుంగతుర్తి కానీ, ఆ పక్కన ఇంకొక నియోజకవర్గానికి అక్కడ కానీ జరిగిన దాడులు కానీ, ఈరోజు ఆఖరికి మన తెలంగాణ జాతిపిత మన తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రయాణాన్ని కూడా ఆ ఏంది అవసరం తృణప్రాయంగా వదిలివేసిన మహా గొప్ప దార్శనికత కలిగిన గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోయినా కూడా తన విగ్రహం పట్ల ఇంతగానం ఇట్లా పగలగొడతా ఉంటే పూర్తి స్థాయిలో కూడా కనీసం చర్యలు తీసుకోపోతుంది.